Hello friends, నమస్కారం. Welcome to Kabeer Isha Spoken English classes. Learn spoken English with Kabir. ఈరోజు మనం should have been, should have plus past participle ఉపయోగాలు తెలుసుకుందాం. Should have been ఇది బీ ఫామ్, ఉండాల్సింది, ఉండాల్సిన వాడు, కానీ లేదు, లేడు అని అర్థం వస్తుంది. Should not have been ఉండాల్సింది కాదు, ఉండాల్సిన వాడు కాదు, కానీ ఉంది, ఉన్నాడు అనే ఆపోజిట్ అర్థం వస్తుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Should have plus past participle ఇది యాక్షన్ ఫామ్. ఒక పని చేసి ఉండాల్సింది కానీ చేయలేదు అని ఆపోజిట్ అర్థం వస్తుంది. Should not have plus past participle ఒక పని చేయకపోయిండాల్సింది కానీ చేశావు, చేశాను, చేశారు అని అర్థం. చేయవలసిన ఓ పని చేయకపోతే you should have done it అంటాం. చేయకూడని పని చేస్తే you should not have done it అంటాం. Should have been లేదా should have plus past పార్టిసిపల్ని విధిగా లేదా అవసరం వల్ల లేదా ఇతరుల ఆజ్ఞ పాటించే సందర్భాల్లో వాడతాం. ఫర్ ఎగ్జాంపుల్, అరగంట కిందటే నువ్విక్కడ ఉండాల్సింది. You should have been here half an hour ago. కానీ లేవు. వాళ్ళు నిన్న అక్కడ ఉండాల్సిన వాళ్ళు car. They should not have been there yesterday. కానీ ఉన్నారు. ఆ టైంకు నేను అక్కడ ఉండాల్సింది, వాడికి బుద్ధి చెప్పేవాడిని. I should have been there at that time. I would have taught him a lesson. కానీ నేను బుద్ధి చెప్పలేకపోయినాను. నువ్వు ఈ నిర్ణయం తీసుకునే ముందు మీ నాన్నని సంప్రదించి ఉండాల్సింది. Before taking the decision you should have consulted your father. కానీ సంప్రదించలేదు. ఆయన తిరిగి వచ్చిందాకా ఆగుండాల్సింది. You should have waited until he returned.
కానీ ఆగలేదు. అతను ఆ కారు కొనుండాల్సింది కాదు. He should not have bought that car. కానీ కొన్నాడు. నువ్వు నిన్న మాతో సినిమాకు వచ్చుండాల్సింది. You should have come with us to the movie yesterday. కానీ రాలేదు. నువ్వు ఆమెను కూడా వెంట తీసుకురావాల్సింది. You should have brought her along too. కానీ తీసుకురాలేదు. తను మరో లేదా ఇంకో రెండు రోజులు ఉండాల్సింది. She should have been or stayed here for another two days. కానీ ఉండలేదు అని అర్థం. నువ్వు ఆమెను డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లాల్సింది. You should have taken her to the doctor. ఆమె ఇంకా ఎక్కువ జాగ్రత్తగా ఉండాల్సింది. She should have been more careful. Could have been లేదా could have plus past participle ఉపయోగాలు చూద్దాం. Could have been ఇది బీ ఫామ్, ఉండగలిగేది, ఉండగలిగేవాడే కానీ లేదు, లేడు. కుడెంట్ have been ఉండలేకపోయింది లేదా ఉండలేకపోయాడు కానీ ఉండగలిగింది లేదా ఉండగలిగాడు. Could have plus past participle ఒక పని ఎవరైనా చేయగలిగే వాళ్ళే అయితే చేయలేకపోయాడు అని అర్థం. Couldn't have plus past participle ఎవరైనా ఒక పని చేయలేకపోయేవారే కానీ చేయగలిగారు అని అర్థం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. కుడ్ అంటే పాస్ట్ అబిలిటీని తెలుపుతుంది, అంటే గతంలో ఉండగలగటం లేదా చేయగలగటాన్ని తెలుపుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఆవిడ ప్రధానమంత్రిగా ఉండగలిగేదే. She could have been the prime minister. కానీ లేదు. సోనియా గాంధీ అనుకున్నట్లయితే పిఎంగా ఉండగలిగేదే. Missus Sonia Gandhi could have been the P M if she had wanted. అనుకోలేదు, పిఎంగా లేదు. ఆమె ఇక్కడ ఎలా ఉండగలిగేది? How could she have been here అంటే లేదని అర్థం.
అక్కడ నేను పదింటికి ఉండగలిగేవాడినే ట్రైన్ ఆలస్యం కాకుండా ఉంటే. I could have been there even at ten if the train hadn't been late. Train వల్ల లేను. ఆమెకు క్లాస్ ఉంటే ఎలా ఉండగలిగేది? How could she have been here when she had class? Class ఉంది కాబట్టి లేదు. నేను లిఫ్ట్ ఇవ్వకపోయి ఉంటే ఆమె ఇక్కడ టైంకు ఉండగలిగేది కాదు. If I had not given her a lift, she couldn't have been here on time. Lift ఇచ్చాను, ఆమె ఉండగలిగింది. నా సహాయమే లేకుంటే అతడు ఆ ఉద్యోగం పొందలేకపోయేవాడే. But for my help, he couldn't have got the job. నా సహాయం వల్ల పొందగలిగాడు. సోనియా గాంధీ పీఎంగా ఉండటానికి అంగీకరించుంటే మన్మోహన్ సింగ్ పీఎంగా ఉండగలిగేవాడు కాదు. If Sonia Gandhi had agreed to be the P M, Manmohan Singh couldn't have been P M. అంగీకరించలేదు కాబట్టి పీఎంగా ఉండగలిగాడు. సకాలంలో వర్షాలు లేకుంటే మనం ఇంత మంచి పంటలు పొందలేకపోయేవాళ్ళం. But for the timely rains, we couldn't have had such a good harvest. సకాల వర్షాల వల్ల పంట బాగా పొందగలిగాం. హార్వెస్ట్ పంట కోత లేదా పంట అని అర్థం. ఇంకో రెండు ప్రశ్నలకు జవాబులు రాసుంటే నూటికి నూరు తెచ్చుకోగలిగేవాడినే. If I had answered two more questions, I could have got hundred percent. రెండు ప్రశ్నలు వదిలేశాను, వందకు వంద తెచ్చుకోలేకపోయాను అని అర్థం. వాడు అక్కడ ఉన్నట్లయితే వాడు ఓ భాగం పొందగలిగేవాడే. If he had been there, he could have got a share. లేడు, పొందలేదు.
If clause had been, main clause could have got. ఇది మనం ఇంతకు ముందు క్లాస్లో కూడా చెప్పుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video.